యోబు గ్రంథము మొదటి అధ్యాయము, రెండవ అధ్యాయము, మూడవ అధ్యాయములలో యోబు శోధన శ్రమలు పొందినట్లు చూస్తాము. యోబు తన కుమారులు కుమార్తెలు తనకు కలిగిన సమస్తము కోల్పోయినప్పుడు, ఆరోగ్యము పాడైనప్పుడు దేవుణ్ణి దూషించినవాడు కాదు. పిల్లలతో సహా సర్వము కోల్పోయినప్పుడు యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకొనెను, యెహోవా నామమునకు స్తుతి కలుగునుగాక అన్నాడు తప్ప యోబు నోట మాట ద్వారానైనా ఏ తప్పిదము చేయలేదు. మొదటి అధ్యాయం ఇరవై ఒకటి ఇరవై రెండు వచనములలో ఈ సంగతులు మనం చూస్తాము. అనారోగ్యముతో పుండు కురుపులతో ఉన్నప్పుడు ఏ పరిస్థితిని బట్టి ఏ శ్రమను బట్టి బాధపడాలో తెలియక వేదన పడుతున్నప్పుడు తన భార్య వచ్చి అతని బాధ చూడలేక కృంగిపోతూ దేవుణ్ణి దూషించి మరణం కమ్మంటుంది. కానీ యోబు ఆ సమయమందు కూడా తన భార్యతో, మూర్ఖురాలు మాట్లాడినట్లు మాట్లాడుతున్నావు, మనము దేవుని వలన మేలు మాత్రమేనా, కీడు అనుభవింప తగదా అన్నాడే తప్ప తన దేవుణ్ణి గాని భార్యని గాని దూషించినవాడు కాదు. ఆ శ్రమలోనూ దేవుని కొరకు నిలవబడి ఆయనను మహిమపరిచాడు. దీనిని బట్టి మనము నేర్చుకోవాల్సింది ఏమిటంటే, శ్రమలు వస్తాయి, శోధనలు వస్తాయి, కానీ మనం నిలబడాలి. మన నోటి ద్వారా దేవుణ్ణి మహిమపరచాలి. మన జీవితము ద్వారా దేవుణ్ణి ఘనపరచాలి. శ్రమ పొందని భక్తులు ఎవరున్నారు చెప్పండి? శోధనలను ఎదుర్కొనని విశ్వాసులు ఎవరైనా ఉన్నారా? వీరందరూ మనకు మాదిరికరమైన వారు కారా? శ్రమలలో ఆదరణ పొందిన వారున్నారు, శ్రమలలో ఆశీర్వాదము పొందిన వారున్నారు, ఆనందముతో దేవుని కొరకు శ్రమ అనుభవించిన భక్తులు ఉన్నారు. వారు శ్రమలలో దేవుణ్ణి స్తుతించారు, శ్రమలలో కీర్తనలు పాడి దేవుణ్ణి మహిమపరిచారు, శ్రమలలో దేవుని గొప్ప కార్యాలు చూచారు, దేవుని ప్రత్యక్షతలు అనుభవించి తరించారు. శ్రమల కొలిమిలో కాలిపోతూ ఇతరులను రక్షించి దేవుని వైపు నడిపించారు.
ఈ శ్రమలన్నీ తేలికగా ఎలా అనుభవించారు అంటే, వారి కన్నులు క్రీస్తు ప్రభు వైపు చూపించారు. అవును ప్రియులారా, మనము కలిగిన శ్రమలు మనము తేలికగా ఎదుర్కోవాలి అంటే క్రీస్తు ప్రభు వైపు చూడాలి. క్రీస్తు కూడా మీ కొరకు బాధపడి అని ఉంది రెండో పేతురు రెండు ఇరవై ఒకటి ఇరవై మూడులో. ఆయన శ్రమ పెట్టబడి బెదిరింపక న్యాయముగా తీర్పు తీర్చు దేవునికి తన్ను తాను అప్పగించుకున్నాడంట. హెబ్రీ పత్రిక పన్నెండు రెండులో చెప్తూ, విశ్వాసమునకు కర్తయు దానిని కొనసాగించువాడైన యేసు వైపు చూచుచు మన ఎదుట ఉంచబడిన పందెములో ఓపికతో పరిగెత్తుదుము అన్నాడు. మూడో వచనంలో, మీరు అలసట పడకయు మీ ప్రాణములు విసుకకయు ఉండునట్లు పాపాత్ములు తమకు వ్యతిరేకముగా చేసిన తిరస్కారమంతయు ఓర్చుకొనిన ఆయనను తలంచుకొనుడి. అవును ప్రియులారా, శ్రమలు కలిగినప్పుడు ఎవరిని జ్ఞాపకం చేసుకోవాలి? ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని. ఆయనను తలంచుకొనుడి. ప్రభువుని జ్ఞాపకం చేసుకున్నప్పుడు మన శ్రమ, మన బాధ తేలికగా అనిపిస్తూ ఉంటుంది ప్రియులారా. అవును, ఒక పాట కూడా ఉంది, మనం పాడుకుంటాం. ఈతి బాధల్ కఠిన శ్రమలు అవమానములే కలిగిన వేలన్ నీ కోరాకై బలి అయిన యేసు సిలువను గూర్చి తలపోయుమా. నీ కొరకు యేసు ప్రభు ప్రాణం పెట్టి చనిపోయి తిరిగి లేచాడు. కలువరి సిలువలో ఆయన పొందిన శ్రమ ఎంతో గొప్పది. మన పాప పరిహారము నిమిత్తమై ప్రభువారు సిలువలో పొందిన శ్రమలు వర్ణించలేనివి. తలపై ముండ్ల కిరీటము పెట్టి, ప్రక్కలో బల్లెము, కొరడా దెబ్బలు, కాళ్ళు చేతుల్లో మేకులు, రక్తసిక్తమైన దేహముతో సిలువలో వ్రేలాడుతూ ఉన్న ప్రభు వైపు చూద్దాం.
మానవ రక్షణ కొరకు అన్నీ సహించిన ప్రభువుని జ్ఞాపకము తెచ్చుకుందాం. లోకములో మీకు శ్రమ అయినను ధైర్యము తెచ్చుకొనుడి అని చెప్పిన ప్రభువు మాటలు జ్ఞాపకం చేసుకుందాం. మన శ్రమలలో యోబులాగా నిలవబడి దేవునికి ఇష్టమైన సువాసనగా మారుదాం. ఏదైనా ఒక సువాసన అనేటటువంటిది వెదజల్లబడాలి అంటే అది నలుపుబడాలి అంట. అవును, శ్రమల కొలిమిలో నలుపబడిన మనము సువాసనగా దేవునికి ఇష్టమైన యాగముగా మారుతాం ప్రియులారా. ప్రభు ఇష్టపడేది కూడా ఎవరి యందు ఇష్టపడతాడు? ఆయన బలులు యందు ఇష్టపడతాడా? వేల కొలది పొట్టేళ్ళ క్రొవ్వు ఆయనకి ఇష్టమైనదా? విరిగి నలిగిన మనసే దేవునికి ఇష్టమైనది. శ్రమలో ఆ మనసు నీవు కలిగి ఉన్నప్పుడు ప్రభు నీ యొద్ద నివాసం చేస్తాడు. శ్రమలో ఆయన నిన్ను విడిచి వెళ్ళిపోడు ప్రియులారా, ఆయన నీతో ఉంటాడు. షద్రక్, మెషక్, అబేద్నెగోలు ఆ మండుచున్న అగ్నిగుండములో పడవేయబడినప్పుడు మూడో వ్యక్తిగా ఆయన వారితో లేడా? ఒక మనుష్యుడు వారితో కూడా ఉన్నాడు. మనం వేసింది ముగ్గురునే, నాలుగో వ్యక్తి ఎవరు అని ఆశ్చర్యపోయాడు రాజు. అవును ప్రియులారా, ప్రభు మనతో ఉండేవాడు. శ్రమల్లో దేవుడు మనల్ని విడిచిపెట్టాడేమో అని మనం అనుకుంటాము, కానీ ప్రభు మనతో ఉండేవాడు. ఆయన మన చేయి పట్టుకొని నడిపించేవాడు, మనల్ని విడిచిపెట్టేవాడు కాదు. శ్రమలలో దేవుని యొక్క హస్తము నీకు తోడుగా ఉండడం నీవు చూస్తావు. దేవుడు నిన్ను నడిపించడం నీవు గమనిస్తావు. దేవుడు నిన్ను ఆదరించడం నీవు అనుభవిస్తావు. అధైర్యపడకు, కృంగిపోకు, ప్రార్థన చేయి, దేవుని వాక్యము చదువు, గొప్ప మేలు పొందుతావు. శ్రమల ద్వారా నీవు పొందే మేలు అంతా ఇంత కాదు. నేను శోధింపబడిన తరువాత సువర్ణముగా మారుతాను అన్నాడు యోబు. శోధన తర్వాత ఒక బంగారములాగా మనం మారుతాం ప్రియులారా. బంగారానికి కూడా ఒక స్థలం ఉందంట.
దేవుని వాక్యంలో చెప్పబడింది. అది తీయబడే స్థలం, అది శుద్ధి చేయబడే స్థలము. అవును ప్రియులారా, మెరవాలంటే పరీక్ష అవసరమే. మన విశ్వాస జీవితానికి ఇది పరీక్ష మాత్రమే, కానీ ఇది ముగింపు కాదు. దేవుని బిడ్డలు మనకు మాదిరి. ప్రభువైన యేసుక్రీస్తు వారు మన ప్రభువు మనకు మాదిరి ప్రియులారా. ఓపికతో సహిద్దాం. శ్రమ తర్వాత దీవెన ఉంది, ఆశీర్వాదం ఉంది, మేలు ఉంది. యోబును ఒట్టిగా విడిచిపెట్టలేదు. తిరిగి రెండంతల ఆశీర్వాదాన్ని దేవుడు యోబుకి అనుగ్రహించినట్లు మనము దేవుని వాక్యములో చూస్తాము ప్రియులారా. నీ శ్రమలో దేవుడు నిన్ను విడిచిపెట్టడు. ప్రారంభములో ఒకటవ అధ్యాయము, రెండవ అధ్యాయము, మూడవ అధ్యాయములో యోబు యొక్క శ్రమలు మనం చూస్తాం. ఎంతో బాధపడ్డాడు. అవును ప్రియులారా, అంత కఠినమైన శ్రమలు ఇంకెవరైనా అనుభవించారో లేదో తెలియదు. బిడ్డలను కోల్పోయాడండి, సమస్త ఆస్తిని కోల్పోయాడు, పనివారిని కోల్పోయాడు, ఆరోగ్యం కోల్పోయాడు, సర్వము కోల్పోయాడు. కానీ దేవుణ్ణి విడిచిపెట్టలేదు. స్నేహితులు వస్తే స్నేహితులు కృంగుబాటుకి గురయ్యాడు. వారు వారి మాటలు ఆదరణకు బదులుగా యోబును గాయపరిచినట్లుగా చూస్తాం. ప్రారంభములో యోబు ఎన్నో శ్రమలు అనుభవించినా తుదకు యోబుకు తిరిగి తన క్షేమస్థితిని దేవుడు మరలా ఇచ్చాడు. చూడండి, యోబు గ్రంథం నలభై రెండవ అధ్యాయము పదో వచనం. యోబు తన స్నేహితుల పక్షముగా ప్రార్థించిన తరువాత యెహోవా అతనికి ముందున్న క్షేమస్థితి తిరిగి తెచ్చాడు. మునుపటి దానికి రెట్టింపు అభివృద్ధి అతనికి ప్రసాదించాడంట. పదకొండవ వచనములో అతని సోదరి సోదరులంతా వచ్చారు. అంతకుముందు అతనికి పరిచయం ఉన్న వారందరూ కూడా వచ్చారు. అతనితో కూడా భోజనం చేశారు. యెహోవా అతని మీదికి రప్పించిన అన్ని బాధల విషయంలో అతన్ని పరామర్శించి ఓదార్చారు. వచ్చిన వారిలో ప్రతి ఒక్కరూ ఒక వెండి నాణ్యము, ఒక బంగారుపు ఉంగరము అతనికి ఇచ్చారు.
యెహోవా యోబు మీద మునుపటి కంటే ఇప్పుడు ఎక్కువగా ఆశీర్వాదాన్ని కుమ్మరించాడు. అతనికి పద్నాలుగు వేల గొర్రెలు, ఆరు వేల ఒంటెలు, వెయ్యి కోడెద్దులు, వెయ్యి ఆడగాడిదలు చేకూరాయి. అంతేకాకుండా అతనికి ఏడుగురు కొడుకులు, ముగ్గురు కూతుర్లు కలిగారు. అతని పెద్ద కూతురికి ఎమీమా అని, రెండవ కూతురికి కెజి అని, మూడవ కూతురికి కెరెన్ హపుక్ అని నామకరణం చేశాడు. ఆ దేశమంతటిలో యోబు కూతుళ్ళంత అందమైన స్త్రీలు ఎక్కడా లేరు. వారి తండ్రి వారి అన్నదమ్ములతో పాటు వారసత్వము పంచి ఇచ్చాడు వారికి. చూసారా ప్రియులారా, యోబుకి దేవుడు పూర్వస్థితిని మరలా తిరిగి ఇచ్చాడంట. రెండంతల ఆశీర్వాదాన్ని దేవుడు ఆయనకు అనుగ్రహించాడు. కనుక దేవుడు మనల్ని మన శ్రమలో విడిచిపెట్టేవాడు కాదు. అవి శోధనలు, శ్రమలు మాత్రమే. అపవాది ఓడిపోయాడు. అపవాదిని ఎదిరించమని దేవుడు చెప్పాడు. నీవు నిల నిలబడితే కదా, దేవుని కొరకు నిలబడితే కదా, దేవుణ్ణి ఘనపరిస్తే కదా అపవాది ఓడిపోయేది. నీవు కృంగిపోతే నీవు చేతగాడిని వాడు అవుతావంట. శ్రమదినమున నీవు కృంగిని ఎడల, శ్రమదినమున నేను కృంగిని ఎడల చేతగాని వాడనవుదును అన్నాడు యోబు. లేదు ప్రియులారా, ధైర్యంగా ప్రతి సమస్యని ఎదుర్కొందాం, దేవుని కొరకు నిలవబడదాం. నీవు ఏ శ్రమ అనుభవిస్తున్నావో నాకు తెలియదు, కానీ దేవునికి తెలుసు. ఆయన నిన్ను శ్రమల కొలిమిలో విడిచిపెట్టేవాడు కాదు. మండుచున్న పొద మోషే చూశాడు. పొద మండుచుందే కాలిపోవట్లేదని ఆశ్చర్యపోయాడు. శ్రమలు దేవుని బిడ్డలకు వచ్చే శ్రమలు అలా ఉంటాయి. ఆ శ్రమలు వారిని కాల్చివేయవు. పొద మండుచుంటది అంతే.
అవి కాల్చి నశింపచేసేటివి కాదు ప్రియులారా. శ్రమలు శ్రమలు కావివి మహిమ కిరణాలు అని ఒక పాట కూడా ఉంది. నీవు అనుభవిస్తున్న శ్రమ నీకు కష్టము కావచ్చు, ఇప్పుడు నీకు బా బాధ తెప్పించవచ్చు, కానీ అదే నీకు కిరీటాన్ని, అదే నీకు బహుమానాన్ని, అదే దేవుని చేత మెప్పుని, అదే ఆశీర్వాదాన్ని, రెండంతల దీవెనను అనుగ్రహిస్తుంది. ఆయన వైపు చూ చూస్తూ ఓపికతో విశ్వాస జీవితంలో ముందు కొనసాగుదాం. దేవుడు మనకు సహాయము చేయనుగాక.